జ్యోతిరావు పూలే Prajabhavan లో జరిగిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. AP CM Nara Chandrababu Naidu, Telangana CM Revanth Reddy సహా ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, కీలక అధికారులతో జరిగిన ఈ భేటీలో విభజన సమస్యలపైనే ప్రధానంగా చర్చించారు. ముఖ్యంగా 10 ఏళ్లుగా పరిష్కారం కాకుండా ఉన్న విభజన సమస్యలపై ఓ పరిష్కారాన్ని రాబట్టడం ఎలా అనే అంశంపైనే ప్రధానంగా చర్చ అంతా నడిచింది. AP నుంచి సీఎం chandrababu తో పాటు మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ పాల్గొనగా, Telangana నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు పాల్గొన్నారు. ఈ మీటింగ్లో విభజన సమస్యలపై పరిష్కారానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రెండు కమిటీలు ఏర్పాటు చేయాలనే కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఓ కమిటీలో AP, Telangana కు చెందిన మంత్రులు, మరో కమిటీలో ఇరు రాష్ట్రాలకు చెందిన ఉన్నత అధికారులు ఉండేలా నిర్ణయాన్ని తీసుకున్నారు. మంత్రుల కమిటీలో Telangana నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు ఉండే అవకాశం ఉంది. AP నుంచి కమిటీలో ఎవరెవరు ఉంటారనే అంశంపై క్లారిటీ రావాల్సి ఉంది. భేటీ ప్రారంభానికి ముందు chandrababu ను శాలువా, పుష్పగుచ్చంతో సత్కరించిన cm revanth reddy chandrababu కు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చారు. Telangana CM Revanth, deputy CM Bhatti విక్రమార్కలకు వెంకటేశ్వర స్వామి ఫోటోను AP CM Chandrababu బహుకరించారు.